లైవ్ వస్తుందా? Check it. Welcome to India. So మనకి ఈ రెండు మేజర్ ఒకటి గ్రూప్ 2కి సంబంధించినటువంటి ఎగ్జామ్ పోస్ట్ పోన్కి సంబంధించిన అంశాలను వెల్లడించడం జరిగింది. మరొక బిగ్ బ్రేకింగ్ ఏంటి అని అంటే ఆల్రెడీ చర్చలలో లేనటువంటి, అంటే ఇంటర్నల్గా చర్చలు అయ్యాయి, కేసులు దానిపైన హైకోర్టులో కేసు దాఖలు అవ్వడం జరిగింది, పిటిషన్స్ దాఖలయ్యాయి. దానికి సంబంధించి Eo Cdpo ఏదైతే ఉందో దీనికి సంబంధించి 2022 ఇయర్కి నోటిఫికేషన్ ఇవ్వాలి అనేటువంటి దానికి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో ఆ ఎగ్జామ్కి సంబంధించి చాలామంది ఫైట్ చేసినప్పటికీ ఎగ్జామ్ పట్ల ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నట్టు టీఎస్పీఎస్సీ ఇటీవల కాలంలో ప్రకటించలేదు. కానీ ఇప్పుడు ప్రత్యేకంగా ఒక వెబ్ నోట్ని ఇవ్వడం జరిగింది. సో రెండింటికి సంబంధించి కూడా మనం ఒకసారి చూస్తే ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి వెబ్ నోట్ అనేది వచ్చింది. ఈ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి వెబ్ నోట్లో ఏదైతే ఎగ్జామ్స్ ప్రీవియస్గా నిర్వహించినటువంటి ఎగ్జామ్స్ ఉన్నాయో అవి క్యాన్సిల్ చేస్తున్నామని చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఓకే, సో ఇదొక అప్డేట్ అయితే మరొక అప్డేట్ వచ్చి ఈ గ్రూప్ 2కి సంబంధించినటువంటి అంశం కూడా మనకి ప్రత్యేకంగా చెప్పడం పోస్ట్ పోన్ సంబంధించి ఎగ్జామ్ పోస్ట్. సో ఈ రెండు అంశాలను గురించి. సో రైట్, గ్రూప్ 2 సర్వీసెస్ రిక్రూట్మెంట్కి సంబంధించిన నోటిఫికేషన్ 28 నెంబర్ 2012-22కి సంబంధించినటువంటి వెబ్ నోట్ని ఎస్పిఎస్సి జరిగింది. సో ఈ ఎగ్జామ్స్కి సంబంధించిన షెడ్యూల్ అనేది 7th and 8thకి చేసినటువంటి అంశం మనందరికీ తెలిసిందే. సో ఇప్పుడు ఈ ఎగ్జామ్కి సంబంధించినటువంటి దీనిని పోస్ట్పోన్ చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కండక్టెడ్ మంత్ ఆఫ్ డిసెంబర్ 2024 అని చెప్పేసి సెక్రటరీ నుంచి మనకు ఒక. సో సాయి లైవ్ డిస్కనెక్ట్ అయిందా? వస్తుందా చూడు.
లైవ్ కంటిన్యూలో ఉందా? Okay, right. Hi, good evening, good evening. చలో, సో గ్రూప్ 2కి సంబంధించినటువంటి ఎగ్జామ్ ఏదైతే ఉందో, గ్రూప్ 2కి సంబంధించిన ఎగ్జామ్ పోస్ట్పోన్ అయింది. డిసెంబర్లో ఎగ్జామ్ నిర్వహిస్తారు అని చెప్పేసి ఇప్పుడు చెప్పడం జరుగుతూ ఉంది. సో దానికి సంబంధించిన వెబ్ నోట్ వచ్చింది. అయితే మనం ఈ వీడియోలో ఈఓసిడిపిఓకి సంబంధించినటువంటి ఎగ్జామ్ గురించి ప్రత్యేకంగా మాట్లాడాలండి. సో ఈ ఈఓసిడిపిఓ ఎగ్జామ్స్కి సంబంధించి పేపర్ లీకేజీ అనేటువంటి అంశం తెర మీదకి వచ్చినప్పుడు ఈఓసిడిపిఓకి సంబంధించిన ఎగ్జామ్ కూడా లీక్ అయింది, పేపర్ లీక్ అయింది. చాలామంది అభ్యర్థులు నెలల కొద్దీ, సంవత్సరాల కొద్దీ ప్రిపేర్ అయినటువంటి వారికి అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి చాలామంది అభ్యర్థులు, మా దగ్గర ప్రిపేర్ అయినటువంటి అభ్యర్థులు, వేరే ఇతర ఇన్స్టిట్యూట్లలో ఉన్నటువంటి అభ్యర్థులు, అలాగే ఇండివిజువల్గా ప్రిపేర్ అయినటువంటి వారు, అంటే ఆన్లైన్ కానీ ఇతర సొంతంగా ప్రిపేర్ అయినటువంటి వారందరూ కూడా పెద్ద ఎత్తున యాజిటేషన్ చేయడం జరిగింది, ఉద్యమం చేయడం జరిగింది. సో అన్యాయం ఈఓ అలాగే ఎక్స్టెన్షన్ ఆఫీసర్ గ్రేడ్ 1కి సంబంధించి, చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి జాబులలో కూడా లీకేజ్ కుంభకోణం జరిగింది అని చెప్పేసి ఫైట్ చేయడం జరిగింది. కానీ ఈ ఫైట్ని పెద్దగా ఎవరు పట్టించుకోలేదు. కానీ అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కానీ, ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి బల్మూరి వెంకట్ గారు కానీ వీరికి మద్దతుని ఇస్తూ ఫైట్ చేశారు. సో మా దగ్గర చదువుకున్నటువంటి అభ్యర్థులు కానీ, ఇతర ఇన్స్టిట్యూట్ల నుంచి ఉన్నటువంటి వారు కానీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. సో దీని మీద ఏదైతే సిట్ విచారణ నియమించబడి పేపర్ లీకేజీకి సంబంధించి విచారణ జరిగిందో అందులో ఆధారాలు, పేపర్ లీకేజీకి సంబంధించి ఈఓసిడిపిఓకి సంబంధించిన ఆధారాలు కూడా లభించాయి అని చెప్పేసి హైకోర్టు దృష్టికి వచ్చింది. అయితే ఇటీవల నవంబర్ ఏదైతే సిడిపిఓ జాబ్లకి సంబంధించి నవంబర్లో రిక్రూట్ అయినటువంటి వారికి సంబంధించి 1:1 ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వచ్చి జాబ్ పొందినాము అని చెప్పేసి అభ్యర్థులు భావించారో వారికి సంబంధించి హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఏమని దాఖలు చేశారు పిటిషన్ అని అంటే, పోస్టింగ్ ఇవ్వడం లేదు, నవంబర్లో పోస్టింగ్ అడిగితే ఇంతకు ఇవ్వడం లేదు అని చెప్పేసి. కానీ హైకోర్టు ఏం చెప్పింది గవర్నమెంట్కి, పేపర్ లీకేజీకి సంబంధించినటువంటి దాంట్లో ఈఓసిడిపిఓ పేపర్లు కూడా లీకేజీ అయ్యాయి అనేటువంటి అంశాన్ని చెప్పడం జరిగింది. సో ఇలా ఇప్పుడు ఈఓసిడిపిఓ అభ్యర్థులు తెలంగాణ రాష్ట్రం నుంచి ప్రిపేర్ అయినటువంటి వారందరూ కూడా మహిళా అభ్యర్థులు. సో చాలామంది కుటుంబాలకి దూరం ఉంటూ హైదరాబాద్ కానీ ఇతర నగరాలకు వెళ్ళి ట్యూషన్స్, కోచింగ్ కోసం జాయిన్ అయ్యి వేల రూపాయలు వెచ్చించి, అంతకంటే విలువైన కాలాన్ని వెచ్చించి ఎగ్జామ్ రాసినప్పటికీ ఎగ్జామ్లో అన్యాయం అనేది జరిగింది అని చెప్పేసి దర్యాప్తు సంస్థలు తేల్చాయి. దీన్నే ప్రభుత్వానికి సూచించాయి.
సో అనంతరం టీఎస్పీఎస్సికి సూచించిన అనంతరం టీఎస్పీఎస్సి సెక్రటరీ ద్వారా ఇప్పుడు ఒక వెబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ రిలీజ్ అయినటువంటి వెబ్ నోటిఫికేషన్లో ఏ అంశాలను చాలా స్పష్టంగా చెప్తున్నారు అని అంటే, ఈ నోటిఫికేషన్కి సంబంధించి Telangana public service commission Hyderabad నుంచి వెబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో దీనికి సంబంధించి మహిళా మరియు శిశు సంక్షేమ అధికారికి సంబంధించినటువంటి విభాగంలో ఉన్నటువంటి సిడిపిఓకి, చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఆఫీసర్కి, అలాగే ఈఓకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేశారు. 11/2022కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ నెంబర్తో వచ్చినటువంటి ఈ నోటిఫికేషన్ ఎప్పుడు 11/2022 నోటిఫికేషన్ నెంబర్ ఇది. సో ఈ నోటిఫికేషన్ నెంబర్కి సంబంధించి డేట్ని కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో డేట్ ఏమని చెప్తా ఉన్నారు అని అంటే 27/8/2022. సో అంటే కరెక్ట్ 2 సంవత్సరాల దగ్గరగా 27/8/2022లో వచ్చినటువంటి నోటిఫికేషన్స్కి సంబంధించి ఈ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ కానీ సిడిపిఓకి సంబంధించినటువంటి పోస్టులలో ఎగ్జామ్స్లలో అవకతవకలు జరిగాయి కాబట్టి వీటిని పరిశీలించండి అని చెప్పేసి దర్యాప్తు బృందాలు చెప్పాయి. దీనికి అనుగుణంగానే ఇప్పుడు టీఎస్పిఎస్సి నోటిఫికేషన్స్కి సంబంధించి 13/2022 ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి సంబంధించి సిడిపిఓకి సంబంధించిన నోటిఫికేషన్స్ని ఇప్పుడు నిర్వహించినటువంటి పరీక్షలను రద్దు చేస్తున్నామని చెప్పారు. ఈ పరీక్షలు ఎప్పుడు జరిగాయి అని అంటే 2023 జనవరిలో జరిగాయండి. సో జనవరి 3న ఒక పరీక్ష జరిగింది. మరొక పరీక్ష ఎప్పుడు నిర్వహించారు అని అంటే ఇదే జనవరికి సంబంధించి 8వ తారీఖున నిర్వహించారు. అంటే 5 రోజుల వ్యవధిలో ఈఓ అండ్ సిడిపిఓకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేవి నిర్వహించారు 2023. అంటే ఒక సంవత్సరం నర తర్వాత దర్యాప్తు సంస్థలలో గుర్తించినటువంటి అంశాలను బేస్ చేసుకొని టీఎస్పిఎస్సికి అందించినటువంటి నివేదికల ప్రకారం ఈ Eo Cdpo ఎగ్జామ్స్ని క్యాన్సిల్ చేస్తున్నాము, ఎగ్జామ్స్ని మళ్ళీ రీకండక్ట్ చేస్తాము అనేటువంటి అంశాన్ని చాలా క్లియర్గా ఇక్కడ వెల్లడించడం జరిగింది. సో ఇలా ఈఓ సిడిపిఓకి సంబంధించి వెల్లడించినటువంటి ఈ ఎగ్జామ్ డేట్స్ని ప్రస్తుతం ఏమైనా ప్రకటించారా అని అంటే ప్రకటించలేదు. సో ఈ ఎగ్జామ్స్ని అతి త్వరలో మళ్ళీ నిర్వహించేటువంటి డేట్స్ని గురించి చెప్తాము అని చెప్పారు. దేన్ని? సో అతి త్వరలో డేట్స్ అనేవి ఇస్తాము అని చెప్పారు. సో ఇటు అతి త్వరలో ఎగ్జామ్స్ అని అంటున్నారు కాబట్టి అంటే ఎవరైతే ఉమెన్ ఉన్నారో చాలామంది ప్రిపరేషన్లో ఉన్నప్పటికీ చాలామందికి కుటుంబ బాధ్యతలు కానీ ఇతర బాధ్యతలు కానీ ఎక్కువగా ఉంటాయి. మీరు మళ్ళీ చేయాల్సింది ఏంటి అని అంటే వెంటనే మీ ప్రిపరేషన్ని స్టార్ట్ చేయాలి. వెంటనే అంటే వెంటనే స్టార్ట్ చేయాలి.
సో డేట్స్ అయితే ఏమి ఇవ్వలేదు, కానీ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయబోతా ఉన్నారు. నిజానికి కూడా ఇది చాలా పెద్ద బ్రేకింగ్. చాలామందికి ఎలాంటి హోప్స్ లేవు, వేర్వేరు జాబులలో మళ్ళీ జాయిన్ అయిపోయారు, వేర్వేరు పనులు చేసుకుంటా ఉన్నారు. కానీ మళ్ళీ అందరికీ తిరిగి ఒక కొత్త ఉత్తేజాన్ని ఇస్తూ ఎవరైతే ప్రీవియస్గా Eo Cdpo ఎగ్జామ్స్ కోసం అప్లై చేసుకొని ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులు ఉన్నారో వారందరూ కూడా మళ్ళీ ఎగ్జామ్ని రాసుకునేటువంటి అవకాశాన్ని ఇక్కడ టీఎస్పిఎస్సి కల్పించబోతా ఉంది. సో డేట్స్ అనౌన్స్ చేయలేదు కాబట్టి కొంచెం ఎక్కువ టైం ఉండే అవకాశం ఉంది. అతి త్వరలో డేట్స్ ఇస్తాము అని అన్నారు కాబట్టి సో అతి త్వరలో 3 మంత్స్కైనా ఉండొచ్చు, 2 మంత్స్కైనా ఉండొచ్చు, 4 మంత్స్కైనా ఉండొచ్చు, 6 మంత్స్కైనా ఉండొచ్చు. కానీ మీ ప్రిపరేషన్ అనేది ఈ క్షణమే ప్రారంభిస్తే మీకు 100% మంచి జరగడానికి అవకాశం ఉంది. సో ఏదైతే ఇప్పుడు ఎలాంటి స్కామ్స్ జరగకుండా, పేపర్ లీకేజీకి సంబంధించిన కుంభకోణాలు లేకుండా ఎగ్జామ్స్ నిర్వహిస్తాము అని చెప్పేసి టీఎస్పిఎస్సి కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కానీ పదే పదే చెప్తుంది కాబట్టి మీరు ఆనెస్ట్గా మీ ప్రిపరేషన్ని మళ్ళీ నేను స్టార్ట్ చేయాలని కోరుకుంటా ఉన్నా. సో దానికి సంబంధించి ICON INDIA క్లాసెస్ కానీ, క్వశ్చన్స్ కానీ, ఎగ్జామ్స్ కానీ, మెటీరియల్స్ని కానీ మీకు ప్రొవైడ్ చేయడానికి సిద్ధంగా ఉంటుంది. సో దీనికి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి లైవ్లో ఉన్న వాళ్ళు ఇంటరాక్ట్ అవ్వచ్చు, మనం మాట్లాడదాం. Okay right. So మీరందరూ కూడా మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారని అనుకుంటున్నా. అందరు కూడా ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి, మరింత ముందుకెళ్ళండి. ఓకే, సో వెంటనే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మళ్ళీ జనరల్ స్టడీస్ కానీ పేపర్ 2కి సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ని కానీ ఈ రోజు నుంచే చదవడం ప్రారంభించండి. అతి త్వరలో ఎగ్జామ్ డేట్స్ ఇస్తారు అని అన్నారు కాబట్టి సో డేట్స్ త్వరలో ప్రకటించబడతాయని చెప్పారు. సో మొత్తం మీద మీకు పునఃపరీక్షలు జరగబోతా ఉన్నాయి, పరీక్షల కోసం సిద్ధంగా ఉండండి. ఓకే, తప్పకుండా స్టార్ట్ చేస్తాం కవిత గారు. సో రేపు మండే నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది ఈఓసిడిపిఓకి సంబంధించి. మీరు సీరియస్గా రోజు ఎగ్జామ్స్ రాయాలనుకున్నా, రోజు మీరు ఎంత చదువుతా ఉన్నారు అనేది మీకు మీరు తెలుసుకోవాలనుకున్నా ICON INDIA ఆఫ్లైన్ వేదికగా నారాయణగూడ YMCA నుంచి డైలీ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తుంది. అలాగే క్లాసెస్ కూడా చెప్పడం జరుగుతుంది. Good evening Rani.
Venkat good luck. Quit అవుతున్నావా గ్రూప్ 2 నుంచి? Good luck Venkat. చలో, wish all the best. Group 2 కూడా పోస్ట్ పోన్ అయింది. Eo Cdpo కూడా మీకు త్వరలో ఎగ్జామ్స్ జరగబోతున్నాయి కాబట్టి అందరు కూడా బాగా ప్రిపేర్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మీ అందరికీ. Okay, wish you all the best. మంచిగా ప్రిపేర్ అవ్వండి, ఎగ్జామ్స్ బాగా రాసే ప్రయత్నం చేయండి. ప్రయత్నం కాదు, మీరు బాగా రాయగలుగుతారు, రాయాలి. ఒక్కసారి పడేసిన అంటే పక్కనేసిన బుక్కులన్నింటినీ తీసి మళ్ళీ వాటి దుమ్ము దులిపి ఒకసారి చదివే ప్రయత్నం చేయండి. అయితే మీరు చదివే సబ్జెక్ట్స్కి సంబంధించి కంటెంట్ అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుంది కాబట్టి కొత్త అంశాలను నేర్చుకునేందుకు ICON India current affairs book తెచ్చింది. యాక్చువల్గా Eo Cdpo prepare అయినటువంటి వారందరికీ కూడా దీని అవసరం లేదని నేను ఎవరికి ఇన్ఫామ్ చేయలే, కానీ దీని అవసరం ఇప్పుడు మీకు చాలా ఎక్కువ ఉంటుంది. సో ఈ బుక్ అనేది మీకు మొన్ననే నేను రిలీజ్ చేయడం జరిగింది. 6 మంత్స్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ తెలుసు కదా, అంటే మన దగ్గర Eo Cdpo క్లాసులు విన్న వాళ్ళకి తెలుసు ఎట్లా చెప్తాము, ఏమొస్తాయి ఏంటి అనేది. కానీ ఇవి వచ్చినాయి అవి వచ్చినాయి అని నేను చెప్పలే, కానీ వస్తాయి. సో అలా వచ్చేలాగా ప్రస్తుతం ఉన్నటువంటి ఎగ్జామ్స్ని బేస్ చేసుకొని ఈ బుక్ని డిజైన్ చేయడం జరిగింది. సో ఇందులో మీకు ఒక 2178 బిట్స్ ఇస్తా ఉన్నా. ప్రతి బిట్ కూడా మీకు చాలా అద్భుతంగా నాలెడ్జ్ని ఇస్తుంది, ఎగ్జామ్లో జాబ్ని ఇస్తుంది. కాబట్టి బుక్ మార్కెట్లోకి వచ్చింది. కేవలం 400 అయితే నేను మన వాళ్ళకి అందరికీ కూడా 300కే ఇస్తా ఉన్నా. 30 రూపీస్ రిజిస్టర్ ఛార్జ్ తీసుకుంటున్నాం. 330కి బుక్ అనేది మీకు అవైలబుల్గా ఉంటుంది. ఓకే, గ్రూప్ 2 కూడా పోస్ట్ పోన్ అయింది మిత్రమా. తప్పకుండా డివిఆర్ సార్ ఎందుకుండం, 100% ఉంటాం. మళ్ళీ ఎగ్జామ్ జరగబోతున్నాయి, మా స్టూడెంట్స్ని అంతా మళ్ళీ కలుస్తాం. వాళ్ళు రెగ్యులర్గా క్వశ్చన్స్ కోసమో బుక్స్ కోసమో డౌట్స్ కోసమో కాల్స్ చేస్తూ ఉంటారు. యాక్చువల్గా ఇన్స్టిట్యూట్ అంతా అన్ని దాదాపు ఎక్కువ చోట్ల మూగబోయినట్టు ఉన్నాయి పరిస్థితులు. మళ్ళీ కొత్త రంగు కొత్త వెలుగు అంత వస్తుంది. సో తప్పకుండా రావాలని కూడా కోరుకుంటున్నా. ఓకే, బుక్కు మర్చిపోరు కదా మీరు, మర్చిపోరులేండి, మంచిగున్నది బుక్కు. అంటే నా ఫీడ్బ్యాక్ కాదు, చాలామంది చెప్తున్న ఫీడ్బ్యాక్, మనమే శ్రద్ధ పెట్టి రాసినాం ఇది. Thank you sir, thank you. చలో మరి ఇక అందరు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు కదా, బుక్ గురించి కూడా చెప్పండి. అలాగే మీకు Eo CDPOకి సంబంధించినటువంటి బిట్ బ్యాంక్ మొత్తం కూడా తీసుకొస్తా, విత్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తా. ప్రతి క్వశ్చన్కి విత్ ఎక్స్ప్లెనేషన్ బిట్ బ్యాంక్ ఇస్తా. మీరు మంచిగా ప్రిపేర్ అవ్వండి, అందరికీ యూజ్ అయ్యేలాగా మంచి కంటెంట్ని ప్రొవైడ్ చేస్తా. రోజు మీరు మంచిగా ప్రిపేర్ అవ్వడానికి సిద్ధంగా ఉండండి. ఓకే, సో ఆఫ్లైన్ స్టార్ట్ చేస్తూ ఉన్నాం. మండే నుంచి మీరు మీ పేర్లను ఎన్రోల్ చేసుకోవచ్చు. సో మనం ఇక్కడ క్లాసెస్ చెప్పడంతో పాటు రెగ్యులర్గా ఎగ్జామ్స్ పెడతాం, వాటికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, మీకు స్టడీ అవర్స్ ఉంటాయి. ఓకే, మీరందరూ కూడా మంచిగా ప్రిపేర్ అవ్వడానికి సిద్ధంగా ఉండండి. మీరు ఏదైనా ఉంటే మా నెంబర్కి కాల్ చేయండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేద్దాం. ఓకే నందిని, రీ ఎగ్జామ్ అని ఎక్కడ లేదా? నందిని ఒకసారి వెబ్ నోట్ చదువు, చాలా క్లియర్గా చెప్పిండు పునఃపరీక్షలు పెడతాము అని చెప్పేసి. వెబ్ నోట్ నేను చూపించానా? చూపెడతాను. ఇక్కడ It is further informed that re-examination would be held for the said posts. The exact date of the exam would be announced shortly. త్వరలో ఈ డేట్స్ని అనౌన్స్ చేస్తామని చాలా క్లియర్గా చెప్తున్నారు నందిని. ఓకే, చాలా క్లియర్గా ఇన్ఫార్మ్ చేయడం జరుగుతూ ఉంది. ఎగ్జామ్స్ పెట్టబోతా ఉన్నారు. Thank you, thank you so much. మళ్ళీ కలుద్దాం, రెగ్యులర్గా కలుద్దాం ఇక.